పొదలకూరు సమీపంలోని మేకలమ్మగుంట వద్ద మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అక్రమ మైనింగ్ ను అడ్డుకున్నారు. ప్రభుత్వ స్థలంలో మైనింగ్ చేస్తున్నారంటూ కోట్ల విలువైన సంపాదన కొల్లగొడుతున్నారని సోమిరెడ్డి అన్నారు. ప్రధాన రహదారికి కనిపించకుండా 10 అడుగులు మట్టేసి అక్రమంగా క్వారీ నిర్వహణ చేస్తున్నారని, రెవెన్యూ అధికారుల సాక్షిగా మైనింగ్ జరుగుతున్నా అధికారులు పట్టించుకోకపోవడం లేదని, మంత్రి కాకాని అనుచరులు రెవెన్యూ అధికారుల సాయంతో మైనింగ్ చేస్తున్నారని మండిపడ్డారు. మొగల్లూరులో అటవీ భూమిలో మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అక్రమ మైనింగ్ చేస్తున్నారని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆరోపించారు. కేజీఎఫ్ సినిమా తరహాలో 500 కోట్ల విలువ చేసే వైట్ క్వార్టర్స్ వెలికితీశారు. అక్రమ మైనింగ్లో నిల్వ ఉంచిన కోట్ల విలువ చేసే సరుకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చూపించారు. భూమిలో మైనింగ్ విషయమై గత నెల 12వ తేదీన కలెక్టర్కు ఫిర్యాదు చేసినా ఇంతవరకు రెవెన్యూ అధికారులు కానీ స్పందించకపోవడం శోచనీయమన్నారు. మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి వరదాపురం, మొగల్లూరు, మరుపూరు గ్రామంలో మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి వరదాపురం, మొగల్లూరు, మరుపూరు గ్రామాల్లో అలాగే గ్రావెల్ ఇసుకతో 4,000 కోట్ల రూపాయలు దోచుకున్నారని సోమిరెడ్డి ఆరోపించారు.
ఈ పని అయిపోయింది మంది కాపలాలు కాయటం అయిపోయింది. 10-1 అడంగల్ ప్రకారం రిజర్వ్ ఫారెస్ట్లో ఉన్నాం. ఫారెస్ట్ వాళ్ళు మాది కాదు రెవెన్యూ అన్నారు. Revenue land or mining, illegal mining 12వ తేదీలో కలెక్టర్ గారికి ఇచ్చారు.
ఫోను
స్పందనలో ఇచ్చిన పిటిషన్ ఇచ్చింది. ఈరోజు ఉదయం, ఈరోజు 18/3/24 ఉదయం 7:55కి ఉదయాన GPS map, ఇదిగో మిషన్లు 18/3/24 7:51, ఈ మెటీరియల్ ఫోటో 18 క్లియర్గా blasting without permission, lease permission లేకుండా.
డౌన్ చేయండి అన్న. అయ్యో, డౌన్ చేసుకోండి. కొంచెం కింద దించు. డౌన్ చేయండి అన్న, కొంచెం డౌన్ చేసుకో.
ఈ టోటల్ దీనికి ఒక పెద్ద మట్టి కట్ట అడ్డమేశారు, ఇది కనపడకుండా. రోడ్ సైడ్ పోయే వాళ్ళకి రోడ్డు ఆనుకోని మెటీరియల్ కాబట్టి రోడ్ సైడ్ ఒక మట్టి కట్ట పోసేస్తున్నారు. పొదలకూరు తహసీల్దార్ ఏం చేస్తున్నాడు? ఆర్డీఓ ఏం చేస్తున్నాడు? సర్కిల్ ఇన్స్పెక్టరు ఆయన కొత్తగా వచ్చాడు రాంబాబు ఏం చేస్తున్నాడు? ఆ పెంచుల స్వామి తమ్ముడు అదేదో ఒక జేసీబీతో ఒక్క ట్రక్కు మట్టి వాళ్ళ ఇంటికి దోలుకోబోతున్నాయంట. ఇప్పుడు నాన్ బెయిలబుల్ కేసు పెట్టేసేసి వెంటాడుతూ ఉన్నాడు. పాపం ఈ కళ్ళు కనపడటంలే. వీర వసంతరాయలు ఎంఆర్ఓ కనపడటం లేదు, ఆయన రాంబాబు సర్కిల్ ఇన్స్పెక్టర్ కనపడటం లేదు.
ఎంత దోపిడీ! మనం ఎక్కడున్నామో. ఆ రోడ్ సైడ్ కట్టబోసేది ఏంది, ఇక్కడ కట్టబోసేది ఏంది? మట్టి కట్టలు కనపడకుండా ఇంత 50 ఎకరాలు, అప్రాక్సిమేట్గా 50 ఎకరాల్లో 500 కోట్ల విలువైన తెల్లరాయి ఎత్తుకొని పోతుంటే డిపార్ట్మెంట్స్ అన్నీ సచ్చాయా అని అడుగుతుండా. డిస్ట్రిక్ట్ కలెక్టర్కి లాస్ట్ మంత్ 2వ తేదీ, 12వ తేదీ ఇస్తే, ఫిబ్రవరి 12 ఇస్తే మార్చి 18 దాకా ఏం చేస్తున్నారు మీరు అంటున్నా నేను. గోల్డ్ గిల్లుకుంటున్నారా? ఏం చేస్తున్నాడు కలెక్టర్? ఏం చేస్తున్నాడు director of mines and geology? ఏం చేస్తున్నాడు? అన్ఫార్చునేట్, ఇది అన్ఫార్చునేట్.